Hi friends, welcome back to our channel. ఈరోజు నేను బ్యాక్ ఏమో పాట్ నెక్, ఫ్రంట్ అయితే నార్మల్ మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలాగో అలాగా ఫోక్లీ బటన్స్ పెట్టి కుడుతున్నాను. చూ చూడండి, కట్ చేసి పెట్టిన బ్లౌజ్ ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోని. ఆ ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, అది కట్ చేసుకుందాము. మనము మెయిన్ క్లాత్కి ఫోక్లీ బటన్స్ పెట్టి కుట్టుకుంటాం కాబట్టి ఆ ఎక్స్ట్రా ఉంటే క్లాత్ మరి లైనింగ్ అయితే చిన్నదైపోద్ది, క్లాత్ అయితే మనము ఎక్స్ట్రా అయిపోద్ది. అందుకే నేనైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేస్తున్నాను. ఆ మిడిల్లో కూడా జాయింట్ ఉంది కదా, అది కూడా కట్ చేసుకొని బటన్స్ పెట్టుకుందాము. మెయిన్ క్లాత్కి మనం ఫస్ట్ బటన్ మనం రెడీ చేసి పెట్టుకున్న బటన్స్ అయితే కుట్టుకోవాలి, లైనింగ్ క్లాత్కి కాదు. ఒక్కొక్క బటన్కి అలాగా ఒక half inch half inch gap వచ్చేలాగా పెట్టుకోండి, సేమ్ ఈక్వల్గా అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా. నేనైతే అన్నీ ఇలా కుట్టేసుకున్నాను. కుట్టేసిన తర్వాత వెంటనే అది కట్ చేయొద్దు. మనము లైనింగ్ క్లాత్ మళ్ళీ దానిపైన కరెక్ట్గా మనము ఆ బటన్స్కి థ్రెడ్ ఎక్కడైతే చుట్టుకున్నామో ఆ థ్రెడ్ పైన కుట్టు వచ్చేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ నెమ్మదిగా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, లేదంటే నెక్ షేప్ అవుట్ అయిపోద్ది. అన్నీ అలా ఈక్వల్గా వచ్చేలా కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. కొన్ని అయితే అటు ఇటు అవుతూ ఉంటాయి. నార్మల్ రౌండ్ నెక్ అయితే కొంచెం పర్లేదు, కానీ ఇది పాట్ నెక్ కాబట్టి ఆ మూలల దగ్గర కొద్దిగా నీట్గా వచ్చేలా కుట్టుకోవాలి. ఒక్క కుట్టు వేసుకున్న తర్వాత అది నీట్గా వచ్చిందే లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా మళ్ళీ మనకి కరెక్ట్ రాలేదన్నా వచ్చినా ఇంకొక కుట్టు వేసుకుంటే బాగుంటుంది. డబల్ కుట్టు వేసుకుంటాను నేనైతే. మనం కుట్టి క్లాత్ రివర్స్ తీసినా మనకి క్లాత్ అనేది బయటికి రాకుండా నీట్గా ఇంకొక కుట్టు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేద్దాము. ఇలా నీట్గా దగ్గరికి ఒక హాఫ్ ఖర్చు మనము వదిలేసి కట్ చేసుకొని ఆ రివర్స్ తీసుకోవాలి, మూలలు అవి కరెక్ట్గా తిరిగేలాగా. ఎక్కడైనా కరెక్ట్ రాలేదనుకుంటే చెక్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోండి.
ఇలా తిరిగేసుకొని ఐరన్ ఐరన్ చేసుకుంటే బాగుంటుంది, కానీ నేనైతే ఏ బ్లౌజ్కి ఐరన్ చెయ్యను, కుట్టేస్తాను. ఇలా మూలలు చక్కగా తిరిగాయి కదా చూడండి, ఈక్వల్గా వచ్చాయి అన్నీ. మళ్ళీ ఒక కుట్టు వేస్తున్నాను పైనుంచి, అయితే వేయకపోయినా పర్లేదు, లైనింగ్ అయితే బయటికి కనిపించకుండా ఉండాలనుకుంటే ఒక కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుందని నేనైతే వేస్తున్నాను. అలాగే సైడ్ కుట్టు కూడా వేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేస్తున్నాను. బ్యాక్ డాట్స్ వేసేస్తున్నాను. డాట్స్ అయితే మనకి నెక్ కిందికి వచ్చేలా చూసుకొని వేసుకోవాలి, నెక్ పైకి అసలు రావద్దు. డాట్ వేసుకున్న తర్వాత నేనైతే బ్యాక్ కూడా బెల్ట్ వేయకుండా పైపింగ్ చేస్తున్నాను. థ్రెడ్ పెట్టి పైపింగ్ చేస్తున్నానండి. ఒక one and half inch cloth తీసుకొని ఒక సైడ్ మడిచి కుట్టేసి అది మనము నార్మల్గా షేప్ బెల్ట్ ఎలాగా బ్యాక్ బెల్ట్ ఎలాగా జాయింట్ చేసుకుంటామో అలా జాయింట్ చేసి అక్కడ థ్రెడ్ పెట్టేసి ఆ థ్రెడ్ పక్క నుంచి మనం ఇలా కుట్టు వేసుకోవాలి. నేనైతే పైపింగ్కి సింగిల్ టెన్షన్ ఏం వాడను, నార్మల్ టెన్షన్తోనే పైపింగ్ చేస్తాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఓన్లీ మగ్గం వర్క్ బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ కుట్టినప్పుడే నేను సింగిల్ టెన్షన్ నెక్కులు తిరిగేయడానికి యూజ్ చేసుకుంటాను. తిరిగేసి మనం ఒక కుట్టు మళ్ళీ వేసుకోవాలి. చేతి కుట్టు వేసుకున్నా పర్లేదు, నేనైతే కుట్టు వేసేస్తున్నాను, మన ఇష్టమే. నీట్గా కనిపిస్తుంది చూడండి. బ్యాక్ పార్ట్ అయితే మనం ఎలాగ తిరిగేసుకున్నామో సేమ్ మళ్ళీ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా అలాగే తిరిగేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ నేను టూ సైడ్స్ అయితే వేయనండి, only one side right side మాత్రమే వేస్తాను. లెఫ్ట్ సైడ్ మనకి పళ్ళు వస్తుంది కాబట్టి నేను ఇక్కడ కనిపించదు కాబట్టి నేను ఏం వెయ్యను. లెఫ్ట్ సైడ్కి నేను పైపింగ్ చేస్తాను. ఇది కూడా మనం షోల్డర్ జాయింట్ చేసే దగ్గర రాకుండా కొద్దిగా వదిలేసి జా పెట్టుకున్నాను బటన్స్ చూడండి. ఇలా వేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర వచ్చేలా వేస్తే మనం జాయింట్ చేసినప్పుడు నీట్గా ఉండదు షోల్డర్స్కి. కటింగ్ మనకి వచ్చేస్తే స్టిచ్చింగ్ అయితే ఈజీనే. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ రావాలి. డాట్స్ వేయడం ఒకటి మెయిన్ బ్లౌజ్కి. ఏదైనా మోడల్ పెట్టినప్పుడు ఆ మోడల్ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలంతే. కటింగ్ మనకు మెయిన్, కటింగ్ అయితే కరెక్ట్గా వస్తే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ కూడా బాగానే వస్తుంది. డాట్స్ వేసేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్. చాలామందికి బోట్ నెక్ పెట్టుకొని బ్యాక్ పాట్ నెక్ అలా పెట్టుకుంటే బోట్ నెక్ అయితే మనకి ఫ్రంట్ పైకి వస్తుంది ఎక్కువ కాబట్టి నచ్చదు, కొందరికి సెట్ అవ్వదు కూడా. ఇలా పెట్టుకుంటే బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. ఫ్రంట్ నార్మల్ వచ్చేస్తుంది, మనకి బ్యాక్ ఏమో పాట్ నెక్ వచ్చేస్తుంది. సేమ్ అలాగే డాట్స్ డాట్స్ మెయిన్ అండి, కటింగ్ డాట్స్ వేయడం మెయిన్ బ్లౌజ్కి.
హ్యాండ్స్ కూడా నేను అవి మెయిన్ క్లాత్కి రెడీ చేసి పెట్టుకున్నాను. అంత వీడియో అంతా తీసి పెట్టామనుకో లెంత్ ఎక్కువ వన్ అవర్ అయిపోతుంది. అందుకే నేను అవి రెడీ చేసి పెట్టుకున్నాను ఫస్టే. క్లాత్ శంకు ముక్కలు అయితే పడుతున్నాయి దీనికి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ స్లీవ్ పెడుతున్నాను.
క్లాతులు పడితే మనకు అలా జాయింట్ చేసేసుకొని తిరిగేసుకోవడమే. హ్యాండ్ కూడా కరెక్ట్గా మనకి అవి బటన్స్ ఎక్కడున్నాయో అక్కడ చూసుకొని లైనింగ్ జాయింట్ చేసి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసి తిరిగేసుకోండి. నేనైతే డబల్ కుట్టు వేస్తాను. నీట్గా వచ్చాయి కదా. ఈ సైడ్ కుట్లు వేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేయండి. నేనైతే మోడల్స్ అస్సలు పెట్టుకోను నా బ్లౌజెస్కి. ఎవరికైనా ఎవరైనా కుట్టివ్వమంటే కుట్టిస్తాను, కానీ నా బ్లౌజ్కి అయితే నేను మోడల్స్ అంత ఎక్కువగా పెట్టుకోను. నా బ్లౌజెస్ కుట్టుకోవడానికి నాకైతే అసలు ఓపిక ఉండదు. ఏదో నేనైతే ఈ బ్లౌజు పొడవు వచ్చేసి సెవెన్ తీసుకున్నాను. మళ్ళీ పఫ్ కోసం ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. బాగుంటుంది హ్యాండ్, నచ్చుతుంది నాకు ఇలాగ. ఇప్పుడు వచ్చేసి మనము షేప్ బెల్ట్స్ వేయలేదు కదా, షేప్ బెల్ట్ వేస్తున్నాను. ఇది మనకి క్లాత్ కొంచెం అంటే ఎలా ఉంది క్లాత్, బనారస్ క్లాత్ లాగా ఉంది, జరీ ఉంది. మనకి గుచ్చుకుంటుంది షేప్ బెల్ట్స్. ఓన్లీ టూ వేస్తే లోపల నుంచి మనకి గుచ్చుకోకుండా డబల్ వేసేద్దామని నేనైతే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు అది ఒక సైడ్ వన్ సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఉన్న క్లాత్ మనం ఇలా లోపలికి తిరిగేసుకొని ఇలా వేసుకుంటే మనకి కుట్ల దగ్గర అనేది గుచ్చుకున్నట్టు ఉండదు అసలు. ఓవర్లాక్ అనేది అవసరం లేదు ఇలా వేసుకుంటే. పైనుంచి మళ్ళీ కుట్టు వేసుకోండి, నీట్గా ఉంటుంది ఫినిషింగ్. కింద కూడా మళ్ళీ ఒక కుట్టు వేసేస్తున్నాను.
ఈ బ్లౌజ్ నా స్టూడెంట్స్దే, తను నేర్చుకుంది. అస్సలు ఎప్పుడు సమ్మర్లో వెళ్ళినప్పుడు ఎప్పుడో తీసుకుంది టూ శారీస్, అవి అలాగే ఉన్నాయి. నేను అటు హైదరాబాద్ రావడం ఇటు రావడం, తను నేర్చుకుని కంప్లీట్గా నేర్చుకుంది, అయిపోయింది కో తను. కానీ ఆ బ్లౌజెస్ కట్ చేసుకోలేదు, కుట్టుకోలేదు. ఇప్పుడు మళ్ళీ తనది వాళ్ళది చెన్నై, చెన్నై వెళ్తుంది తను, వెనస్డే వెళ్తుంది. ఈ వీడియో కూడా ఆ రోజే నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా అక్క కుట్టి అక్క అర్జెంట్ అని తీసుకొచ్చి ఇచ్చింది, కుట్టిస్తున్నాను. తనకు వచ్చు, తను బాగానే స్టిచ్చింగ్ చేసుకుంటుంది, కానీ ఇంట్లో పనుల వల్ల కుట్టుకోలేదంట, నాకే తెచ్చిచ్చింది. మళ్ళీ కట్ చేసిస్తాను కుట్టుకో అంటే కూడా లేదక్క నాకు అసలు అవ్వట్లేదు, వర్క్ ఉంది, మళ్ళీ నేను లగేజ్ సర్దుకోవాలి, కుట్టివ్వక్క అని అంటే ఇంకా కుట్టేసిస్తున్నాను. ఇదైతే వీడియో తీసాను, ఇంకో బ్లౌజ్ అయితే వీడియో తీయను. కటింగ్ కూడా నేను వీడియో తీయలేదు, అర్జెంట్ అర్జెంటుగా కుట్టేసి ఇస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్లౌజ్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సైడ్ కుట్లు అయినా నేను అలాగే తిరిగేసి ఫస్ట్ కుట్టేసిన తర్వాతే మళ్ళీ తిరిగేసి సైడ్ కుట్లు వేసేస్తాను. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకి ఓవర్లాక్ కూడా అవసరం లేదు బ్లౌజ్కి ఇలా వేసుకుంటే. అంతే అండి, బ్లౌజ్ కంప్లీట్ అయింది. బ్లౌజ్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye.